Friends, Government of Andhra Pradesh Women Development and Child Welfare Department, Office of the District Women and Child Welfare and Empowerment Officer, N T R district, Vijayawada నుంచి ఒక నోటీస్ వచ్చింది, చూద్దాము. Recruitment notification. The District Women and Child Welfare Empowerment Officer, N T R district, Vijayawada invites application for various posts from the eligible candidates with required qualification to work in District Child Protection Unit, Specialized Adoption Agency, Children Homes, General and S C in N T R district, Vijayawada under Mission Vatsalya. Only for female candidates. Only for female క్యాండిడేట్స్కి ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. అకౌంటెంట్ ఒక post, assistant cum data entry operator ఒక పోస్టు, పక్కనే శాలరీ కూడా ఇచ్చారు. సార్ చూసుకోండి. డాక్టర్ ఓ పోస్టు, ఆయా ఆరు పోస్టులు, చౌకీదారు వాచ్మెన్ ఒక పోస్టు, ఎడ్యుకేటర్ ఒక post, art and craft man cum music tea music teacher రెండు పోస్టులు, Cook one post, helper one post, housekeeper one post, helper cum night watchman ఒక పోస్టు. ఓన్లీ లోకల్ వాళ్ళే దీనికి అప్లై చేసుకోవాలంట. Five years age relaxation for S C, S T, B C, E W S క్యాండిడేట్స్కి, ten years for P W D క్యాండిడేట్స్కి. మీకు ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే N T R dot A P dot G O V dot వెబ్సైట్లో పోయి చూసుకోవచ్చు. మీ కింద అనెక్సర్ సిలో ఇచ్చినట్టు ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చాడు, అది కింద చూపిస్తాను. అది డౌన్లోడ్ చేసుకుని దాంట్లో డేటా అంతా ఫిలప్ చేసుకొని క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సిన సర్టిఫికేట్లన్నీ తీసుకొని, అంటే మీకు caste certificate, experience certificate, mark list certificate అన్నీ తీసుకొని to the District Women and Child Welfare Empowerment Officer, door number thirty one four dash twenty nine A, Gadde Purna Chandrarao Road, Maruti Nagar second line, Vijayawada, N T R డిస్ట్రిక్ట్కి అని రాసి, ఫ్రమ్ ఈ నోటిఫికేషన్ ఎప్పుడు దాకా ఉండేది అంటే అక్టోబర్ ట్వంటీ ట్వంటీ సెకండ్ దాకా ఉండిద్ది. బై హ్యాండ్ ఇవ్వాలి, హ్యాండ్ ఆఫీసులో బై చేతి చేతికి ఇవ్వాలి, అంతే ఫ్రెండ్స్. కింద ఇచ్చాడు ఎడ్యుకేషన్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చాడు. అకౌంటెంట్కి గ్రాడ్యుయేట్ అయి ఉండాలన్నాడు, ఎక్స్టీ at least one year experience ఉండాలన్నాడు. Mandatory local candidate should be engaged. Assistant cum data entry operator, so చూసుకోండి. డాక్టరు, ఆయా, చౌకీదారు, ఎడ్యుకే educator, art and craftsman, music.
అంతే ఫ్రెండ్స్ ఈ నోటీస్ గురించి. ఇదిగోండి సీవీ, దీంట్లో అన్నీ ఫిలప్ చేసి సర్టిఫికేట్లు అన్నీ అటెస్ట్ చేయించి పోయి వాళ్ళ చేతికి ఇవ్వాలి. దీంట్లో అన్నీ ఫిలప్ చేసి సర్టిఫికేట్లు అన్నీ తీసుకొని వాళ్ళ చేతికి వెళ్తే ఈ నోటీస్ గురించి. ఈ వీడియో మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you friends.